ఏమయ్యా దగ్గర రాకుంటేమి, అలా దూరం కూర్చో, అట్లా అట్లా కూర్చో. ఏ బాగున్నాడు ఇంత. ఎన్నిసార్లు కొడతావు? వేసుకోగా, తంబాకే కదా అది, వేసుకో వేసుకో వేసుకో. ఏ అంత పిచ్చోళ్ళగా ఉన్నాడు ఇతను. ఏ మనిషి కల్లానే ఏ రండి, ఏమైంది? చాలాసేపు నా వచ్చి ఇటిట్లా కొడతాడు, ఇటిట్లా అంటాడు, ఇటిట్లా అంటాడు, ఇటిట్లా అంటాడు.
ఓ ఏంది అట్లా కొడతాడు అతను?
ఇదే పని పట్టించినాడు చాలాసేపే వచ్చి.
వారిని ఎవరో చూసే వాళ్ళకి ఎట్లుంటుంది అది?
అదే కదా, ఎవడో పిచ్చోడు ఉన్నట్లున్నాడు.
బీడే నేను ఎట్లా కనపడుతున్నా నీకు? మేము ఆ బీడీలు గిడీలు అటువంటి అలవాట్లు లేవు మాకు. ముఖ్యంగా ఎట్లా కనపడుతున్నానయ్యా? బీడి తాగి ఉన్న కనపడుతున్నానా? ఏ ఏందన్నా ఇతని?
ఏందో అర్థం కావడం లేదబ్బా. ఇటిట్లా కొడతాడు, ఇటిట్లా అంటాడు, ఇటిట్లా కొడతాడు, ఇటిట్లా అంటాడు.
ఏ
వేసుకుంటారా?
ఏ ఒక్కుడవయ్యా, మాకు అలాంటి
మాకు అలాంటి అలవాట్లు లేవు.
లేవు. ఏందన్నా ఇతని?
ఏదో అర్థం కాకుండా ఉంది, ఎవరో మంచిగా అర్థం కావడం లేదు.
అరే
సార్ సార్ ఇట్లా కొట్టుకుంటాడు, ఇట్లా అంటాడు, వాడు మళ్ళీ కొట్టుకుంటాడు.
ఏ చాలా నష్టం ఉంది కదన్నా ఇతనితో.
చాలా నస ఉంది. అవు.
ఏ,
ఏ, పోతావా లేదా?
బా, బా, బా.
ఏ పో, బుద్ధి లేనోడే.
ఏ? అది అతను వచ్చి కనీసం అంటే గంట సేపే ఇట్లా ఇట్లా అంటాడు, తర్వాత ఇట్లా ఇట్లా కొడతాడు. కానీ చేతిలో చూసే ఏం లేదు.
అవు ఏందన్న, అవు ఏం లేదన్న అతని చేతిలో.
ఏం లేదంటే
అవు తంబాకి మాకు ఏం లేదు. ఏ మెంటల్ ఉన్నట్టుండే దానికి.
లేదు, మెంటలే మరి.
ఏ
ఇంకా అది అలవాటు అయిపోయి ఉంటుంది బాగా.
అవు అలవాటు అయిపోయి ఉంటుందన్న.
ఇప్పుడు లేదు కాబట్టి ఇంకా ఏమంటారు, ఇంకా అదే అలవాటు పడిపోయింది, ఇదే అలవాటు పడిపోయింది.
అవు అయినా పద్ధతి కాదన్నా, ఎక్కడైనా లేడీస్ గిడీస్ ఉన్న కాడ అలాంటివి చేస్తే ఎలా?
అంతకంటే కాదు కాదు.
ఏ ఎవడో పిచ్చోడు ఉన్నట్లున్నాడు.
ఏం పిచ్చోడు పిచ్చోడు ఉన్నట్లుడు.
ఏ ఛే.
ఏ బల్లా ఉండవు అనేసి ఏమన్నాయనా? ఏంది ఇట్లా కొడతాడు ఇట్లా పోతాడు, ఏమర్థం అది?
తీసా చేసుకునే లే, దాని అర్థం చాలా గొప్పగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
అదే కదా. అట్లంటావా?
రాత్రి మళ్ళీ దడుచుకుంటావు నేను నిన్ను చెప్తే.
ఏ వదిలబ్బా, ఏ లేకుండా లేకపోయా, ఎవడు ఏ పిచ్చోడు పాయలే విడిచిపెట్టాడంతే.
రాత్రి దడుచుకుంటావు. అవును, ఇతను ఏంది లోపలికి బయటికి లోపలికి బయటికి వస్తాడు పోతాడు,
అదే కదా, ఒకసారి చూద్దామా?
చూస్తేనే బాగుంటుందేమో.
మళ్ళీ బయటకు వచ్చా.
ఏంది తని ఈసారి చూద్దాం ఏందని.
అవు ఏమైనా స్మగ్లింగ్ చేస్తున్నాడా ఏమన్నా?
అది నాకు కూడా డౌట్. నమ్మనీక లేదు వీళ్ళని, వీళ్ళని నమ్మనీక లేదు.
అవు వాడెంత మెంటలోడు కదా. మామో ఒరే మామో.